telangana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం మనకి దీనిపైన ఏదైతే కొత్త పెన్షన్ల పథకం ఉందో, అదేవిధంగా మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బుల కోసం కూడా చాలామంది మహిళలు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఈ కొత్త పెన్షన్ల పథకం కింద కొత్త పెన్షన్ల కోసం కూడా చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక వీళ్ళందరికీ మంచి అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ దీనిపైన భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మనకి మంచి శుభవార్తలు కూడా విడుదల చేసిన మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే పదకొండు రకాల అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, ఓన్లీ అర్హతలు ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే కొత్త పెన్షన్లను పంపిణీ చేయనున్నారు. అదేవిధంగా ఎవరైతే అనర్హులుగా కిందిగా గుర్తిస్తూ గుర్తిస్తారో వారికి అనర్హుల కిందిగా పెన్షన్ డబ్బులు అనేది పూర్తిగానైతే రద్దు చేయనున్నారు. అంటే వారి ఖాతాని పూర్తిగానైతే రద్దు చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎవరెవరి పెన్షన్ డబ్బులు ఖాతాలు అనేది కట్ కాబోతున్నాయి, ఎవరెవరి కొత్త పెన్షన్ డబ్బులు అనేది రాబోతున్నాయి. అంతేకాకుండా ఇటు మహాలక్ష్మి పథకం కింద కూడా ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా మనకి చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఈ నెలలో కొత్త పెన్షన్లు ఇస్తున్నారా పాత పెన్షన్లు ఇస్తున్నారా అని అయితే చాలామంది కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. మనకి ఈ నెలలో ఇచ్చేటువంటి పెన్షన్లు అవి కొత్త పెన్షన్లా పాత పెన్షన్లా అని మనమేమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా వీడియోని తప్పకుండానైతే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. సో చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మొదటిగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి కొత్త పెన్షన్లను విడుదల చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మనకి ఎన్నికలకు ముందు మేము వచ్చిన అధికారంలోకి చేపట్టగానే వంద రోజుల నుంచి లేదంటే వచ్చిన నెల నుంచే కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు ఆరు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని చెప్పి ఇటు ప్రభుత్వం వచ్చి అధికారం చేపట్టి సీఎం రేవంత్ రెడ్డి సీఎం అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు మనకి రెండు సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ కూడా ఎటువంటి పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేయలేదు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇక దీనిపైన చాలామంది అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులు ప్రభుత్వం పైన ఆగ్రహం అయితే వ్యక్తం చే చేస్తున్నాడం అయితే జరిగింది. అంతేకాకుండా ఈ పెన్షన్ డబ్బుల పైన చాలామంది ఆధారపడి ఉంటారు కాబట్టి మనకైతే అపోహలు అనేది వ్యక్తం చేయనున్నారు. ఇక దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి కొత్త పెన్షన్ల పథకం పైన నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఆగస్టు నెలలో అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుందంట. ఇక అర్హుల జాబితా అనేది రిలీజ్ చేసిన తర్వాత మనకి ఆగస్టులో రిలీజ్ చేసిన తర్వాత సెప్టెంబర్ నెలలో లేదంటే ఆగస్ట్ నెల చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయడానికి మేమైతే ప్రయత్నిస్తామని తెలపడం అయితే జరిగింది. అప్పుడే మనకి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయల నిధులు కూడా విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక జూన్ నెల పెన్షన్లు, అటు మే నెల పెన్షన్లు, రెండు నెలల పెన్షన్లు కలుపుకొని మనకి జూలై నెల చివరి వారం నుంచి అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఆ పెన్షన్లు మీ ఖాతాలో జమ కావాలంటే ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా అయితే చేయించుకొని రెడీగానైతే ఉండండి. అప్పుడు మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు అనేది జమ అవుతాయని అయితే వెల్లడించడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారులు. ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.